హాయ్, నమస్తే. నేను మీ ఆర్మీ రమేష్. నేను చెప్తున్న విషయం చాలా ముఖ్యమైనది. ప్రతి మనిషికి జీవితంలో చాలా ఉపయోగపడుతుంది. నేను చెప్తున్నది ఏమంటే, ఆరోగ్యమే మహాభాగ్యం. అంటే ఆరోగ్యానికి మించిన ఆస్తి లేదు. ఆరోగ్యానికి మించిన ఆస్తి లేదు. ఎంత ఆస్తి ఉన్నా ఆరోగ్యం లేదంటే మీ ఆస్తి కూడా మీకు ఉపయోగపడే అవకాశం లేదు. మీకు నచ్చింది తినలేరు. మీ నోరు కట్టుకోవాలి, కడుపు కట్టుకోవాలి. కనుక ప్రతి ఒక్కరూ ఆరోగ్యం మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. ప్రస్తుత పరిస్థితుల్లో మనం తింటున్న ఆహారంలో అండి, వాతావరణం అవనివ్వండి, వాటితో పాటు చాలా ముఖ్యమైన విషయం సమయపాలన. సమయపాలన చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే సమయమే మనిషిని ఆరోగ్యవంతులుగా తయారు చేస్తుంది. టైం is money అన్నారు కాదు, time is health, time is wealth, health is wealth. ఆరోగ్యమే మహాభాగ్యము. ఆరోగ్యం రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి శారీరకపరమైన ఆరోగ్యం, శారీరకంగా మనం దృఢంగా గట్టిగా ఉండాలి. రెండవది మానసికపరమైన ఆరోగ్యం, అంటే మనసుకి సంబంధించింది. కానీ ఒకదానికి ఒకటి ముడిపడి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే మనిషి శారీరకంగా వీక్ అయిపోతాడో ఆటోమేటిక్గా మనసులో భావాలు వస్తాయి. నేను ఎందుకు ఇలాగ అవుతున్నాను, నాకేమైంది, నేనేం చేయ చెయ్యాలి, ఇంకా అన్ని రకాల ఆలోచనలు వస్తాయి. కనుక ముందు శారీరకంగా మీరు మిమ్మల్ని మీరు జాగ్రత్త పడడానికి ప్రయత్నం చేయండి. దానికి ఉదాహరణ, మనము ఏదైనా పని చేసి బయటికి వెళ్ళి తిరిగి వస్తాం, ఏదో చేస్తాం, పని చేసి వచ్చి వచ్చినప్పుడు మనం కొద్దిగా అలసిపోయి ఉంటాం కదా. ఆ సమయంలో మనము ఏదో ఒక నిమ్మకాయ నీరు, టీ, కాఫీ లేదా ఏదో ఒకటి తీసుకొని కొంత మనకు రిలాక్స్ అవుతాం. కానీ ఇది ఎంతవరకు కొంచెం అలసిపోయినప్పటి వరకు ఒక రకమైన పద్ధతి మనల్ని మనం సర్దుబాటు చేసుకోగలం. కానీ ఎప్పుడైతే మనకు ఆరోగ్యంలో B P, sugar, gastric, weakness, joint pains రకరకాలుగా ఎక్కువగా ఉన్నాయి. అది వయసుతో సంబంధం లేదు, చాలామందికి వస్తున్నాయి. వాటిని మనం అధిగమించాలి. వాటిని అధిగమించాలి అంటే మనల్ని మనం తీర్చిదిద్దుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎందుకంటే మనం చేసే ప్రతి పనిలోనూ కూడా మన శక్తి అవసరం, మనకి ఎంతో అవసరం. శక్తి సన్నగిలిన కొలది మనం ప్రతి ఏదో రోగానికి మనం గురవుతాం. కనుక వీటికి ముఖ్యమైనది ఏంటంటే సమయ పాలన. సమయపాలన చాలా కీలకమైనది. సమయపాలనకి మించిన పద్ధతి ఇంకోటి లేదు. అది సమయపాలన ఎలా చేయాలి, ఏ విధంగా మనం చేసుకోవాలి, మనల్ని మనం ఏ విధంగా రక్షించుకోవాలి అని మనం దాని విషయంలో మాట్లాడతాం. ఎందుకంటే చాలామందిని చూస్తున్నాం, బీపీ, షుగరు, రకరకాల జబ్బులకి వాళ్ళు ఇబ్బంది పడుతూ వాళ్ళ దగ్గర బాక్సులతో మందులు ఇంట్లో ఉంచుకొని చూసాం. ట్రైన్లో వెళ్తే ట్రైన్లో కూడా వాళ్ళ దగ్గర బాక్సులతో మందులు ఉంచుకొని తినగానే వేసుకుంటారు. అనుకుని తినలేరు, కావాల్సింది తినలేరు, ఏం చేయలేరు. ఒకవేళ పొరపాటున తింటే మనం మందులు ఎక్కువ వాడాలి. కనుక మీకు ఆ పద్ధతుల్ని ఏ విధంగా అనేది వివరిస్తానో దాన్ని బట్టి మీరు మిమ్మల్ని ఆ విధంగా పద్ధతులను పాటిస్తూ ఆరోగ్యవంతులుగా ఉంటూ మీ జీవితంలో మీ కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఉండే పద్ధతులకి అలవాటు చేస్తూ సుఖంగా ఉండడానికి ఒక మార్గం చెప్తాను. సమయపాలన. సమయపాలన ఏ విధంగా చేయాలంటే మనం ప్రతిరోజు చాలా తొందరగా, అంటే ఐదు గంటల నుంచి ఉదయం తెల్లవారుజామున ఆరు గంటల లోపు లేవాలి. మనం అలా లేవాలి అంటే రాత్రి తొమ్మిది నుంచి పది మధ్యలో పడుకోవాలి. ఇప్పుడు పరిస్థితులు ఎవరు అలా చేయడం లేదు. రాత్రి పన్నెండు పడుకుంటున్నారు, ఉదయం ఎనిమిది తొమ్మిది లెగుస్తున్నారు, ఆరు గంటలు టక్ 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 వెళ్ళిపోతున్నారు. అంతే, ఒక క్షణంలో అంటే అన్ని అన్ని పనులు టక్ టక్ అంతే. దానికి పద్ధతి పాడైపోయింది, పద్ధతులు పోయాయి. దానివల్ల ఏమవుతుందంటే మనిషిలో ఆ బాడీలో ఉండే రెసిస్టెన్స్ పవర్, నిరోధక శక్తి, వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుంది. ఎందుకంటే మీరు పడుకున్న టైం వేరు, లేచే టైం వేరు. టైం తక్కువ, గబగబా వెళ్ళాలి, టైం తినరు, టైంకి ఏం పాటించరు. ఇవన్నీ పాటిస్తేనే ఆరోగ్యం. మీరు చేయవలసింది ఏమంటే తొందరగా పడుకొని తొందరగా లేచి మీ కాలకృత్యాలన్నీ తీర్చుకొని టైంకి అంత టిఫిన్ చేసి అన్నీ చేసుకొని టైం కల్లా వెళ్ళాలి. అదేవిధంగా టైంకి భోజనం చేయాలి. సాయంత్రం ఏ టైంకి అయితే తినాలి. ఒక టైం సిస్టమేటిక్, పన్నెండు నుంచి ఒంటి గంట అంటే ఒంటి గంట, ఒంటి గంట ఏంటంటే రెండు, ఒక టైం ఫిక్స్, ఫిక్స్ టైం. ఆ ఫిక్స్ టైమే మిమ్మల్ని నిలబడుతుంది. సమయపాలనే మీ తాలూకు ఆరోగ్యాన్ని మహాభాగ్యంగా చేస్తుంది. ఇది ఒక్కటి బాగా గుర్తుంచుకోండి. ఎప్పుడైతే టైం తప్పిందో మెల్లమెల్లగా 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 శారీరక ఆరోగ్యం నశించిపోతుంది. శారీరక ఆరోగ్యం నశించిపోయిన వెంటనే ఇంకా ఏదో ఒక రోగం మీకు ఇబ్బంది పెట్టడం ప్రారంభిస్తుంది. రోగము ప్రారంభించబడ్డది అంటే దాంతోపాటు ఇంకోటి వస్తుంది.
బీపీ వస్తే షుగర్ వస్తుంది, షుగర్ కాకపోతే గ్యాస్ట్రిక్ వస్తుంది మ్యాక్సిమం. ఈ విధంగా రకరకాలు వస్తాయి. వాటి వల్ల మందులకు అలవాటు పడతారు. మందులకు అలవాటు పడిన కొలిది ఆ మందులు రోజు వాడాలి. రోజు వాడిన కొలిది మనసులో ఏంటి నా బతుకు ఇలాగైందని మానసికమైన ఆరోగ్యం క్షీణిస్తుంది. ఈ రెండు ఇప్పుడు వచ్చే మనిషి ఆటోమేటిక్ క్షీణించడం ప్రారంభిస్తాడు. చాలామంది అంటుంటారు, ఏంటి బాబు బతుకంతా మందుల్లోనే బతుకుతున్నాను అన్న కూడా ఉన్నారు. నేను చూశాను, విన్నాను. కనుక మీరు సమయపాలన పాటించి మీ పిల్లల్ని కూడా సమయానికి ఆ సమయపాలన అలవాటు చేసి మీ కుటుంబం మొత్తం ఒక ఆరోగ్యకరమైన కుటుంబంగా తీర్చిదిద్దగలిగే గలిగే పద్ధతులు మీరే అవలంబించాలి పెద్దలు. అప్పుడే మీకు ఎటువంటి రోగాలు రావు, ఎటువంటి ఇబ్బందులు రావు. ఒకవేళ మీరు ప్రయాణంకి వెళ్ళారనుకోండి, ప్రయాణం సరే మీరు సామాను పట్టుకోండి, వాటర్ పట్టు నీరు పట్టుకోండి, తినడానికి సామాను పట్టుకోండి. ఆ టైంకి ఆకలేస్తే తినండి. అవి కూడా పట్టుకోలేదంటే ఆ టైంకి అక్కడ ఏం దొరికితే తినండి. సీజనల్ ఫ్రూట్స్ తినండి. సీజనల్ ఫ్రూట్స్ తినడం వల్ల, సీజనల్ ఫ్రూట్స్ అంటే సీతాఫలం, అదేవిధంగా రేగుపళ్ళు, నేరేడు పళ్ళు, అలాగే కొన్ని సీజనల్గా వస్తాయి. ఎప్పుడు దొరికే అరటిపండు తింటారు, జామపండు ఇవన్నీ తినొచ్చు, తింటుంటే మీరు తినాలి. కానీ సీజనల్ ఫ్రూట్స్ తినడం వల్ల మీలో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఇది వాస్తవం, నేను చెప్తున్నంత నిజం. ఎందుకంటే నాకు ఇప్పుడు యాభై ఎనిమిది ఏళ్ళు, నేను ఆర్మీ నుంచి రిటైర్డ్ వచ్చాను. నేను ఆర్మీ నుంచి వచ్చి రెండు వేల రెండులో వచ్చాను, అంటే ఇరవై మూడు సంవత్సరాలు అయింది. సమయపాలనను పాటిస్తూ ఇప్పటికి ఎంత ఆరోగ్యంగా ఉన్నానంటే నాకు అది ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. ఉండడానికి ఇది నేను అనుభవించిన అనుభవాన్ని మీకు చెప్తున్నాను. ఎందుకంటే కొందరు డాక్టర్ అంటారు, మీ ఇంట్లో మీ నాన్నకి అమ్మకి షుగర్ అందుకు నీకు వచ్చింది, మీ పెద్దనాన్నకి హార్ట్ అటాక్ ఉన్నప్పుడు అందుకు నీకు హార్ట్ అటాక్ వచ్చింది. అవన్నీ వంశపారంపర్య విషయాలు పక్కన పెడితే షుగర్ ఉన్న వాళ్ళ ఇంట్లో షుగర్ లేని పిల్లలు కూడా ఉన్నారు, నేను చూశాను. హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పిల్లలకి ఎవరు హార్ట్ అటాక్ రాలేదు, ఉన్నారు చూశాను. ఇదంతా క్యాజువల్గా మాటలు అంటారు, కానీ ఆరోగ్యం మహాభాగ్యం అనేది మన చేతిలోనే ఉంది. మనమే మన చే మన జీవితం మన చేతిలో ఉంది, మన ఆరోగ్యం మన చేతిలో ఉంది. ప్రతిదీ మన మీద ఆధారపడి ఉంది, తప్పితే ఇంకేం కాదు. కనుక మీకు ఎటువంటి బీపీ, షుగర్లు, గ్యాస్ట్రిక్లు రాకుండా ఉండాలి, మీరు ఆరోగ్యమైన కుటుంబంగా ఉండాలని ఆశిస్తూ, ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతమైన జీవితాలు గడపాలని ఆకాంక్షిస్తూ నేను చెప్పినట్లుగా సమయపాలన చేస్తూ, పిల్లల్ని కూడా సమయపాలన అలవాటు చేస్తూ, మీరు దానిలో మీ సమయంలో యోగా అయినా చేయండి, ఉదయాన్నే లేచి వాకింగ్ అయినా చేయండి, లేదంటే ఒక షటిల్ ఒక గేమ్ ఆడండి. కానీ ఏది చేసినా చెమట మాత్రం తప్పనిసరిగా రావాలి. ఆ thirty five minutes forty five మినిట్స్లో మీ శరీరం నుంచి చెమట బయటికి రావాలి. అదే మీ శరీరంలో మలినాన్ని బయటికి పంపించి రెసిస్టెన్స్ పవర్ని మీకు మీకు ఒక రకమైన శక్తిని ఎనర్జీస్తుంది. వెంటనే నిమ్మకాయ నీరు తాగాలి, అరటిపండు తినాలి, బాయిల్ ఎగ్ మాత్రమే తినాలి. బాయిల్ ఎగ్, నూనె ఆయిల్ వేసిన ఎగ్ తినకూడదు, ఓన్లీ బాయిల్. ఒక ఎగ్, ఒక అరటిపండు, ఒక నిమ్మకాయ నీరు, ఇది తప్పనిసరిగా మీరు వాడవలసింది. గుర్తుపెట్టుకోండి. అందరూ ఆరోగ్యంగా, ఆరోగ్యమైన కుటుంబంగా మీ కుటుంబాన్ని మీరు తీర్చిదిద్దుకొని అందరూ ఆనందంగా ఉండాలని ఆకాంక్ష ఆకాంక్షిస్తూ ఇట్లు మీ ఆర్మీ రమేష్. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.